Hello friends, welcome to Maurimuchatlu. మనమైతే చూస్తున్నారు కదండి, మనమైతే ఇప్పుడు మన రాజధానిలో అయితే ఉన్నామండి. మనం పగటిపూట ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనే దాని మీద ప్రతి ఒక్క దాని మీద వీడియోలు అయితే చేసి మన ఛానల్లో అయితే పెట్టాం. అలాగే ఇప్పుడు నైట్ పూట కూడా రాత్రి వేళ కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి. ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఏంటి అనేది చూద్దాం. అలాగే కొండవీటి వాగు అవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడైతే మనం మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి కూడా వెళ్దాం. అలాగే అమరావతిలో ఇంకెక్కడన్నా ఏమన్నా పనులు జరిగినా కానీ మొత్తం చూద్దాం. ఈ వీడియోలో అయితే చూసేయండి, చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా రెండు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. మనం అయితే ఇక్కడ పునఃప్రారంభ సభ జరిగింది కదండి, అక్కడైతే ఇప్పుడు అన్నీ స్టేజ్ అనేది తీసేస్తున్నారండి, ఈ పనులు అయితే చేస్తున్నారు. అలాగే మనం సీఎం గారి ఇంటి దగ్గరికి వెళ్ళి చూద్దామండి ఎలాగా జరుగుతుంది ఏంటి అనేది, పనులు జరుగుతున్నాయా లేదా అది కూడా చూద్దాం. చూస్తున్నారు కదండి, టిప్పర్లు అయితే తిరుగుతూనే ఉన్నాయండి. చాలా టిప్పర్లు అయితే కనిపిస్తాయండి ఇదే దారిలో. చూసుకుంటా మనం అక్కడికి వెళ్ళి చూద్దాం జరుగుతున్నాయి ఏంటి అనేది. అవన్నీ కొండవీటి వాగు పనులు చేయడం కోసం అయితే తిరుగుతున్న ఇవండి. మన ఆల్రెడీ మన మన ఛానల్లో అయితే వీడియో పెట్టా, మీరు చూడొచ్చు. అది కూడా రాత్రిపూట జరిగేది అనమాట పనులు కూడా. పదండి అయితే వెళ్ళి చూసేద్దాం ఒకసారి. మనమైతే ఇప్పుడే సీఎం గారి ఇంటి దగ్గరికి వచ్చామండి. చూస్తున్నారు కదండి, రాత్రి అయినా కానీ పనులు చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. ఇదిగోండి, పిల్లర్స్లో సిమెంట్ అయితే నింపుతున్నారండి, చూడొచ్చు. అది సిమెంట్ మిశ్రమాన్ని నింపే యంత్రం అండి, చూడొచ్చు. అలాగే ఇక్కడ చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఈ నైట్ అయితే నైన్ థర్టీ అవుతుంది, తొమ్మిదిన్నర అవుతుందండి టైం అనేది. చూడొచ్చు మీరు ఎలా జరుగుతున్నాయో. లోపల వర్కర్లు కూడా పనులు చేస్తున్నారు చాలా. ఈ నైట్ పూటలు కూడా చాలా వేగంగా అయితే పనులు అనేవి చేస్తున్నారండి. ఎందుకంటే మనకి జనాలు కూడా ఎక్కువ తిరగరు రోడ్ల మీద. ఈ టిప్పర్లకు కూడా ఏ విధమైన అంతరాయం ఉండదు, నిరంతరంగా పనులు అయితే జరుగుతున్నాయి. మార్నింగ్ పొద్దున పూట కూడా జరుగుతున్నాయి అన్నమాట పనులు, చూడొచ్చు మీరు. అదిగోండి మీ యంత్రం చూడండి, అది సిమెంట్ని నింపే యంత్రం అండి.
అలాగే ముందు వైపు కూడా జరుగుతున్నాయండి పనులు అనేవి. అటువైపు ఆ జేసీబీ కూడా వర్క్ అనేది చేస్తుందండి. పిల్లర్స్ కోసం కూడా ఇంకా తవ్వుతున్నారు. అలాగే కొంచెం ముందుకెళ్ళి చూద్దామండి అటువైపు నుంచి కూడా. ఒకసారి ఇటువైపు నుంచి చూడండి. అలాగే మనకి సైడ్ ప్రహరీ వాల్ అనేది నిర్మిస్తున్నారండి. చూడొచ్చు, అక్కడ వర్కర్లు పనిచేస్తున్నారు. మొన్న చూసినప్పుడైతే ఇది ఇంకా నిర్మించలేదండి, ఇప్పటికైతే నిర్మించేశారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలాగా రాత్రి పగళ్ళు అయితే చేస్తున్నారండి. ఆ చివర మీకు కనిపిస్తున్నారు లేదో, ఆ చివర చూడండి, ప్రహరీ వాల్ అయితే చాలా ఎత్తుగా నిర్మిస్తున్నారండి అక్కడ. అలాగే మనం అటువైపు నుంచి చూసాం, ఇది మిశ్రమం, సిమెంట్ మిశ్రమం వేసే యంత్రం, భారీ యంత్రం అండి అది కూడా. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర అయితే రాత్రి కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి. మీకైతే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తుంటే, అలాగే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.